ఏంటబ్బా ఇది ఎప్పుడు చూసినా ఇల్లు ఊడుస్తుంది, ఇల్లు తుడుస్తుంది, సామాన్లు కడుగుతుంది, వంట చేస్తుంది, ఇంకేముంది దీని వీడియోలలో అని మీలో కొంతమంది అనుకోవచ్చు. కాకపోతే అది నిజమే, నా వీడియోస్లలో అలానే ఉంటుంది. ఎందుకంటే నేను ఒక ఇల్లాలని కాబట్టి, నేను ఒక ఇల్లాలుగా నా ఇల్లుని నేను ఎలా చక్కదిద్దుకుంటున్నాను అన్నది మీకు చూపించాలని నేను అనుకుంటున్నాను కాబట్టి నా వీడియోస్లలో ఆల్మోస్ట్ అంతే ఉంటుంది. నచ్చినట్లయితే వీడియోని కంటిన్యూ చేయండి. ఏంటిది సోది అని మీరు అనుకుంటే స్కిప్ చేసేవచ్చు, నాకేం బాధ లేదు. ఎందుకంటే బలవంతంగా ఒకరిని చూడు చూడు అని చూపిస్తే అది ఎక్కువ రోజులు నిలవదు కదా. అది ఏదైనా కూడా మనస్ఫూర్తిగా చేసే పని ఎక్కువ రోజుల వరకు వస్తుంది. ఇలా బలవంతం చేసి చేపిస్తే అది కొన్ని రోజులకే విరక్తి పుట్టి మళ్ళీ వెళ్ళిపోతారు. కాబట్టి నన్ను నచ్చి నా వీడియోస్ నచ్చిన వాళ్ళు, అలాగే నా పనులు కూడా నచ్చిన వాళ్ళు ఈ వీడియోస్ని అయితే కంటిన్యూ చేయొచ్చబ్బా. నేనైతే ధారాళంగా చెప్పేస్తున్నాను. ఇక అంతకు పైన చెప్పాలంటే కూడా కష్టమే కదా. సో వీడియో నచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది తప్పకుండా కమెంట్లో తెలిపండి. నేనైతే ఈ రోజు మార్నింగ్ లేచిన వెంటనే ఇల్లు వాకిలు అయితే తుడుచుకోలేదు. ఎందుకంటే ఐరన్ చేసే పని ఉంది కాబట్టి ఐరన్ చేస్తూ ఉన్నాను. మా ఆయనది ఐరన్ చేసేసాను, ఇక పిల్లలది కూడా ఐరన్ చేయాలని చెప్పి తీసుకుని వచ్చి పెట్టాను. ఆ లోపలే మా పెద్దోడు లేచి, నువ్వు షర్ట్లు మాత్రం ఐరన్ చేసేసి నేను ప్యాంట్లన్నీ ఐరన్ చేసుకుంటాను అని చెప్పాడు. అలా కాస్త భరోసా ఇస్తే చాలు కదా మనకి. పని చేసినా చేయకపోయినా అలా ఒక చిన్న మాట అంటేనే చాలు. ఇక నాకు ఈరోజు చాలా పని ఉందే కాబట్టి నేను కూడా వాడిని ప్యాంట్లన్నీ ఐరన్ చేసుకొని చెప్పేసి ఉండే షర్ట్లన్నీ ఐరన్ చేసి పెట్టేశాను అనమాట. ఈ రోజు క్లీనింగ్ టైం. మంత్లీ వన్స్ మాత్రమే ఇలా బెడ్షీట్లన్నీ నేను క్లీన్ చేసుకుంటాను. సో ఈ రోజు అయితే క్లీనింగ్ టైము. మొత్తం బెడ్షీట్స్ అన్ని తీసి మళ్ళీ కొత్త బెడ్షీట్స్ అయితే వేసేస్తాను. దానికి కూడా పిల్లల హెల్పే తీసుకున్నాను అనుకో, నేనైతే వేయలేదు. ఆల్రెడీ టైం లేట్ అయింది, లేవడం లేటో లేకపోతే పని లేటో తెలియదు కానీ ఈ రోజు కాస్త బద్ధకం బద్ధకంగా లేదు, కాస్త సురుసురుపుగానే చేసుకుంటూ ఉన్నాను. కాస్త లేటుగా లేచానన్నమాట. ఇక అన్ని బెడ్షీట్స్ అన్ని తీసేశాను. దీన్ని తీసుకుపోయి వేడి నీళ్ళల్లో నానబెడుతున్నాను. ఇవన్నీ చేత్తో ఉతకతానని మాత్రం మీరు అనుకోకండి, నాకు అస్సలు ఓపిక లేదు. సో వేడి నీళ్ళల్లో కాసేపు నానబెట్టేసి ఆ తర్వాత మిషన్కి వేస్తే కొంచెం తెల్లగా వస్తుంది కదా అనేసి ఇలా నానబెడుతున్నాను. బెడ్షీట్లు ఉతికేంత ఓపిక నాకు ఎప్పుడో చచ్చిపోయింది. మా చిన్నోడు పుట్టిన కొన్ని రోజులకే నేను బట్టలు ఉతికేదన్నీ ఆపేశాను. చిన్న చిన్న బట్టలు మాత్రమే ఉతుక్కుంటాను. ఎందుకంటే నాకు భుజం కాడ లాగేస్తుంది, అలాగే నడువు నొప్పి విపరీతంగా వచ్చేస్తుంది అనమాట. అందుకే ఇక దాంతో పడలేక ఇలా వాషింగ్ మిషన్ కొనుక్కుని అప్పటి నుంచి వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. నేను అప్పుడు అనుకునేదాన్ని, వాషింగ్ మిషన్ అస్సలు నా లైఫ్లో కొన్నే కొనకూడదురబ్బా అనేసి. మా చిన్నోడు పుట్టిన తర్వాత సిసరిన్ అయిందా, అప్పటి నుంచి నాకు విపరీతమైన నడువు నొప్పి వచ్చేసింది ఒకసారి. అప్పటి నుంచే ఇలా వాషింగ్ మిషన్ కొందామని ఐడియా వచ్చి కొన్నామన్నమాట. కాకపోతే అంతకుముందు నేను అనుకునేదాన్ని, నా లైఫ్లో నేను వాషింగ్ మిషన్ అస్సలు కొనకూడదు, దానికి మించిన సోంబేరితనం ఉందా, మన బట్టలు మనం ఉతుక్కోవడానికి కూడా అంత కష్టమా మనకి అనేలాగా ఆలోచించేదాన్ని. మనకంటూ ఒక నొప్పి వస్తేనే కానీ తెలుస్తుంది మిగతా దానిపైన విలువ ఏంటన్నది. సో అలా వాషింగ్ మిషన్ విలువ అయితే తెలిసిందనమాట.
ఇప్పుడు ఇలాంటి బెడ్షీట్లు అన్నిటికీ యూస్ అవుతుంది. కాకపోతే కొంచెం సాటిస్ఫైడ్ అయితే ఉండవు, అలానే ఉంది మురికి అనేలాగా ఉంటుంది. అందుకోసం అప్పుడప్పుడు ఇలా వేడి నీళ్ళల్లో నానబెట్టి వేస్తే బాగుంటుంది అని వేడి నీళ్ళల్లో నానబెట్టి వేస్తున్నాను. ఒక వేడి నీళ్ళల్లో నానబెట్టి బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను అని చెప్పడం మానేసి ఇంత సోది చెప్పిందిరా బాబోయ్ ఇది అని అనుకున్నారు. దానే తెలిసిపోతుంది నాకు. ఫేస్ రీడింగ్ కాదు, ఆ పక్క సెల్లు కాపాకుండే వాళ్ళ ఫేస్ రీడింగ్ కూడా నాకు తెలిసిపోతుంది. అంత నాలెడ్జ్ అన్నమాట. మెచ్చుకోండి మెచ్చుకోండి నన్ను కాసేపు. అవార్డులు రివార్డులు ఇచ్చినా కూడా తక్కువే కదా మన నాలెడ్జ్కి. అలాగన్నమాట మన నాలెడ్జ్. ఇక ఇల్లు ఊడ్చిన తర్వాత ఇల్లు తుడవకుండా ఉంటామా? ఆ పనే చేస్తూ ఉన్నాను. సరే, నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేసి పక్కనుండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి వచ్చేయండి. మీ సుత్తి మెత్తని వేళ్లతో లైక్ కూడా కొట్టేయండి. మరీ కవిత్వం చెప్పినట్టుందే. రాను రాను మనం పోయిటరీగా మారిపోతే కూడా ఆశ్చర్యం లేదనుకుంటా. అంత సీను లేదులే, మూసుకో సాలు అని కూడా అనుకోవచ్చు. కాకపోతే అవ్వచ్చేమో, చెప్పలేం. ఏం మనకేం టాలెంట్ లేదా? ఎంత టాలెంట్ ఉండి ఏం ప్రయోజనం? తెల్లారితో లేస్తే ఈ ఇల్లు తుడవడం, ఇల్లు ఊడవడం, ఆ తర్వాత సామాన్లు కడగడం, వంట చేయడం, దీనికి తప్ప మన ఆడవాళ్ళకి వేరే ప్రయోజనమే లేదు అనేలాగా కొంతమంది డిమోటివేట్ చేస్తూ ఉంటారు. కానీ టాలెంట్ ఉండే వాళ్ళు వీళ్ళందరినీ తొక్కేసుకుని వెళ్ళిపోవాలి అలాగా. అప్పుడే మనం ముందుకు వస్తామన్నమాట. నేను కూడా తొందరలోనే ఒక పోయిటరీనో లేకపోతే అదేంటది పేరు రాలేదా సడన్ గా, అయ్యయ్యో మానం తీకే దీపా రాలేదు పో, ఏదో ఒకటి అయిపోయి అందరినీ తొక్కేసుకుని వెళ్ళిపోవాలన్నమాట. అలాగా పరిగెత్తుకుని ఇల్లు కడగడం, ఇల్లు తొడవడం ఇదే కాదు, అన్నిట్లో మనం ఫస్ట్ అనేలాగా నిరూపించుకోవాలి. ఓకేనా? డన్ డన్. ఈ రోజు నుంచి ప్రయత్నిద్దాం. ఎవరు టాలెంట్ ఉందో వాళ్ళంతా బయట పెట్టేయండి అబ్బా, అప్పుడు కానీ వాళ్ళకి బుద్ధి రాదు. సో ఈ రోజు నుంచి వాళ్ళ వాళ్ళ టాలెంట్ బయట పెట్టండి. మనల్ని అన్న నోర్లన్నీ మూసిపెట్టండి. అప్పుడే గప్ చుప్ అనేసి మూసేవాళ్ళు అనమాట వాళ్ళ వాళ్ళ నోర్లు. అప్పుడు కానీ వాళ్ళకి బుద్ధి రాదు, చూసుకోండి. ఇక పాయింట్కి అయితే వద్దామా? ఇల్లు తొడవడం కడగడం అయిపోయింది. నెక్స్ట్ ముగ్గు వేయడం, ఇది కూడా మాకు తెలుసులే అమ్మా అని అనుకుంటే స్కిప్ చేసుకోండి అబ్బా. నేను మాత్రం మీరెన్నన్నా నేను చేసే పనులు చేస్తూనే ఉంటానబ్బా. ఎవరి కోసం భయపడి ఎవరన్న మాటలకి బాధపడి నేను స్టాప్ చేయను. మనం పోతూ ఉండాలి మన పని చేసుకుని. వాళ్ళు బాధపడ్డారని వాళ్ళు అన్నారని మనం తినకుండా ఉంటే మన కడుపేదాన్ని కాలుతుంది. సో అందుకనేసి కడుపును మాత్రం కాల్చను, అలాగే పనులు మాత్రం స్టాప్ చేయను. ఇక పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత దీపం పెడుతున్నాను. ఇప్పుడు పద్ధతిగా మాట్లాడాలి, ఎక్కిరి తిక్కిరిగా మాట్లాడామనుకో దేవుడు కళ్ళు పొడిచేస్తుంది. సో పద్ధతిగా దీపం పెట్టేద్దామా?
ఇప్పుడు 2 రోజులుగా నేను తులసి చెట్టు కాడ ఆ స్టాండ్ అయితే పెట్టడం లేదు. ఎందుకంటే గాలి చాలా వరకు తగ్గిపోయింది, అది కామ్ అయిపోయింది. సో దీపము అలానే పెట్టినా కూడా మండుతుంది కాబట్టి స్టాండ్ అయితే నేను యూజ్ చేయడం లేదు. అంటే కంటిన్యూస్గా నా వీడియో చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది ఏం చెప్తున్నానని. చూడని వాళ్ళకి ఏంటిది సంబంధమే లేకుండా చెప్తుంది అని అనుకోవచ్చు. నా వీడియోస్ చూడండి, అర్థమవుతుంది. ఇక మధ్యాహ్నంకైతే బువ్వ చేయాలి కదా, అది మాత్రం తప్పదు. సో నేను ఈరోజు సాంబారే చేస్తున్నాను. సాంబార్ అందరికీ తెలుసమ్మా తల్లి, ఎన్నిసార్లు చూపిస్తావే అని అనుకోకండి, నేను ఇందులో చూపిలేదు, అందుకోసమే చెప్తున్నాను. సాంబార్ కోసం ఇలా ఉడికిస్తూ ఉన్నాను, ఇది ఇంకా ఉడకలేదు. సో దీన్ని తీసి పక్కన పెట్టేసి అరటికాయ ఫ్రై అయితే మీకు చూపిద్దాం అని అనుకుంటున్నాను. ఇది కూడా మీకు తెలుసు అనుకుంటారా? కొంచెం చూడండి నా పద్ధతిలో కూడా నేను ఎలా చేస్తానని కొంచెం చూడండి, కొంచెం నేర్చుకోండి అబ్బా. ఏంటబ్బా అన్నిటినీ స్కిప్ చేసేస్తే నా వీడియోని ఎవరు చూస్తారు మళ్ళీ? సో దీన్ని మాత్రం చూడండి. ముందుగా నూనె పోసుకుని ఆవాలు ఉద్దిపప్పు వేసుకుంటే అప్పుడప్పుడు తినడానికి బాగుంటుందన్నమాట. నిండా సర్కాస్టిక్ అయిపోయింది దీప, నార్మల్ గా మాట్లాడితే వ్యూవర్స్ ఉంటారు, లేకపోతే పుట్టుక్కుమని వెళ్ళిపోతారు. ఓ సరే సరే, నార్మల్ గా అయితే మాట్లాడదాం. ఇప్పుడు ఉద్దిపప్పు ఆవాలు వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆ తర్వాత 4 అంటే 4 తెల్లగడ్డలు దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, అలా వేసుకోండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న, సారీ నేను సన్నగా తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలు అయితే వేసుకున్నాను. అది ఆవిరికే ఉడికిపోతుంది కాబట్టి నూనెలోనే అలా ఉడికించుకునేసాను. పక్కన సాంబార్ అయితే రెడీ అయిపోయింది, దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక అరటికాయ ముక్కలు కూడా మెత్తగా మగ్గిపోయింది. కొంచెం పసుపు ఉప్పు కూడా వేసుకోవాలి, అది చెప్పడం మర్చిపోయానని వేయకపోకుండా ఉండబోతారు. అరటికాయలు మెత్తగా ఉడికిన తర్వాత కారానికి తగినంత కారపొడి వేసుకుని ఫైనల్ గా పల్లీల పొడి వేసుకుని కొంచెం కొత్తిమీర, అది ఆప్షనల్ దా, కావాలంటే వేసుకోవచ్చు. ఎందుకు ఈ చెత్త అని అనుకున్నారంటే మీరు స్కిప్ చేసేవచ్చు. కొత్తిమీర కూడా వేసుకుని కలబెట్టుకుని దింపేసుకోవడమే. మా ఆయన వచ్చి తినేసిన తర్వాత మిషన్లో బట్టలు తీసుకుని వచ్చి అలా బయట ఉంచానా, మా ఆయన తినేసి ఆ తర్వాత బట్టలుండే బకెట్ని తీసుకుని పోయి పైన ఉంచేసి బయలుదేరేశారనమాట. నేను మా ఆయనకి బాయ్ బాయ్ చెప్పేసి ఎత్తుకుని పోయిన బట్టలు అలానే ఉంచేస్తే ఆరిపోదు కదా, సో దాన్ని తీసుకుని పోయి దండం పైన వేసి ఆరబెడుతూ ఉన్నాను. ఇక్కడ ఒక పెద్ద పని అయింది. అలా వేసేసి మళ్ళీ ఇంకొక రౌండ్ బెడ్షీట్స్ అన్ని వేసి పొద్దున్న తీసి నానబెట్టాను గుర్తుందా, ఆ బెడ్షీట్స్ అన్నమాట. దాన్ని తీసుకుని పోయి వాషింగ్ మిషన్ లో వేసేసి మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత మిద్ది పైన వచ్చి మళ్ళీ బట్టలు ఆరబెట్టి ఇవన్నీ చేసేసి ఇంట్లో కొంచెంసేపు కూర్చుందాం అని కూర్చున్నానో లేదో వానదేవుడికి కళ్ళలో పడిపోయింది. వర్షం కురిసింది కురిసింది చూడు, 5 నిమిషాలకు ఉన్న బట్టలంతా మళ్ళీ నానిపోయిందంటే అలా నానిపోయింది. నేను కూడా నానిపోయాను. మళ్ళీ మొత్తం తీసి లోపల వేసి ఈ పనే సరిపోయింది నాకు రోజంతా. ఈ వాన వస్తే ఇదో తలనొప్పిరా బాబోయ్.
వానొచ్చి మొత్తం తడిపేసింది, ఆరిపోయి ఉంటుంది ఇంకా సేపు ఉంటే. ఏం పని ఇస్తుందో, వచ్చే వాన రాను రాదు, మమ్మల్ని సంపుకు తింటుంది. ఎందుకు వస్తుందో ఏమో అనిపించేస్తుంది ఒక్కోసారి. మీతో మాట్లాడతా స్టెప్స్ పై నుంచి పడి 5 స్టార్ వారుకుని ఉంటాను. జస్ట్ మిస్ అలాగా అలా స్కిప్ అయిందనమాట. కొంచెం అలా మేనేజ్ చేసేసాను ఎలాగో. ఆ తర్వాత వచ్చి ఇడ్లీ కోసం బియ్యం నానబెట్టుకున్నాను. అంటే ఇడ్లీ లేకపోతే మా ఇంట్లో దిగదు. ఆల్రెడీ 10 డేస్ అయిపోయింది. ఇంకా ఇడ్లీ లేదా, ఇంకా ఇడ్లీ లేదా అని మోత మోగిపోతుంది ఇల్లంతా. ఇక ఈ రోజు రాఖీ పండగ కదా, రాఖీ పండగ కోసం స్వీట్ చేద్దామని గులాబ్ జామున్ అయితే చేస్తున్నాను. స్వీట్ అంటే ఫస్ట్ గా గుర్తుకొచ్చేది కేసరి లేకపోతే గులాబ్ జామున్, ఈ రెండు తప్ప వేరే ఏమీ గుర్తుకు రాదనమాట. అలా స్వీట్ చేద్దామని గులాబ్ జామున్ అయితే చేస్తున్నాను. నాకు తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు కానీ ఊర్లో ఉన్నారు. మా పెద్ద తమ్ముడు ఇక్కడ పక్కనే బెంగళూరులో ఉన్నాడు. పక్కనంటే ఒక 2 గంటల సేపు పడుతుంది పాపం వాడికి వచ్చి పోవడానికి. రారా రాఖీ కడతానంటే ముందు పని చూడు, ఆ తర్వాత రాఖీ కడదువు అనేసాడు ఈజీగా. కొంచెం హర్ట్ అయ్యానబ్బా. కానీ వాడికి పనుంది, చాలా బిజీ బిజీగా ఉన్నాడంట, లీవ్ కూడా లేదు అన్నాడు. అందుకోసమే వాడు రాలేకపోయాడు, లేకపోతే వచ్చేసేవాడే. సో వాడికి కట్టుండొచ్చు అని అనిపించింది. నేనన్నా వెళ్ళి కడదామంటే నాకు కొన్ని ఇబ్బందుల వల్ల నేను వెళ్ళలేకపోయాను. ఇక మా చిన్న తమ్ముడు ఊర్లో ఉన్నాడు. వాడి కోసం ఇలా గులాబ్ జామున్ వీడియోలన్నా పెడితే పాపం చూసి తరించిపోతాడని ఇలా చేస్తూ ఉన్నాను. వాడొక్కడే నా వీడియోస్ని కంటిన్యూగా చూస్తాడు, అందుకోసం అలాగా. సారీరా చిన్న తమ్ముడు. అంటే నాకు ఇద్దరు తమ్ములకి కట్టాలని చాలా ఆశగా ఉనింది. నేను ఊరికి వెళ్దాం అని ప్లాన్ కూడా వేసుకున్నాను. కాకపోతే కొన్ని ఇబ్బందుల వల్ల ఊరికైతే వెళ్ళలేకపోయాను. మా తమ్ముడిని పిలిస్తే అలా అనేశాడు. ఇక చిన్నోడిని అయితే పిలవలేను, చాలా దూరం నుంచి వచ్చి రాఖీ కట్టించుకోవడానికి మాత్రం ఇంత దూరం రావడం పాపం కష్టం అని నేను పిలవలేదు. సో ఇక్కడైతే నాకు ఒక అన్న దొరికారు. అంటే నేను ఆ అన్నతో ఎక్కువగా కాంటాక్ట్ కూడా లేదు, అంటే మాటలు కూడా ఎక్కువగా మాట్లాడను. కాకపోతే నాకని ఒక కష్టం వస్తే నేనుండాను అని ధైర్యం చెప్పేది ఆ అన్నే. అలాగే మనకి ఫ్రీగా ఒక అన్నతో ఒక తమ్ముడితో ఫ్రీగా ఎలాగైతే మనం ఒక పనిని చెప్పుకోగలుగుతామో అలా ఒక పని అంటే అన్నని అడగచ్చులే అని ఫ్రీగా నేను ఆ అన్ననైతే అడగతాను. సో అలాగైతే నాకు ఒక అన్న అయితే దొరికారు ఇక్కడ. ఈ మాట చాలా మందికి హర్ట్ అవ్వచ్చు, కాకపోతే అదే నిజమన్నమాట. మన అమ్మ నాన్న, తోడబుట్టువులు అందరూ మనకున్న ఇలా నైబర్స్ మనకి అన్నలుగానో లేకపోతే ఫ్రెండ్ గానో దొరికితే చాలా సంతోషం అబ్బా నిజంగానే. మనకని ఒక కష్టం వస్తే అమ్మ నాన్న తమ్ముళ్ళు అన్నోళ్ళు వచ్చి రీచ్ అయ్యే లోపులు వీళ్ళే మనల్ని చూసుకోగలుగుతారు. వాళ్ళు వచ్చి రీచ్ అయ్యేంత వరకు వాళ్ళు వస్తారు అని మనకు ఒక ఆపద వచ్చినా కూడా వెయిట్ చేయలేం కదా. ఎమర్జెన్సీ అని అన్నప్పుడు ఇలా నైబర్స్ మన ఫ్రెండ్ గానో లేకపోతే అన్నగానో ఉంటే వాళ్ళే మనల్ని చూసుకుంటారనమాట. అలా ఒక అన్న అయితే నాకు దొరికారు. మా ఫ్రెండు మా ఫ్రెండు అని నేను చాలా వీడియోస్లలో చెప్పుంటాను కదా, వాళ్ళ హస్బెండే అనమాట. నేను ఎక్కువగా మాట్లాడింది కూడా లేదు. కాకపోతే ఆ అన్నతో ఒక కనెక్షన్ అయితే ఉంటుంది, ఒక బాండింగ్, మా అన్న అనే ఒక ఫీలింగ్ కూడా నాకైతే ఉంటుంది. కాకపోతే ఎక్కువగా మాట్లాడింది కూడా లేదనమాట. అదే నిజము. భలే చెప్పాను కదా స్టోరీ, స్టోరీ కాదు నిజం అది, ఓకేనా? ఇక గులాబ్ జామున్ చేసిన తర్వాత నెయ్యి కాచే పని ఉంటే నెయ్యి కాచుకున్నాను. ఇక మా ఫ్రెండు మా ఫ్రెండు మా ఫ్రెండు అని ఎన్ని వీడియోలలో చెప్పుంటానో ఒకే ఒక వీడియోలో మాత్రమే తన ఫేస్ చూపించుంటాను. ఆ తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇదే అన్నమాట నా ఫ్రెండు. ఇదే స్టార్ట్ చేసింది రాఖీ కట్టడానికి. ఇదే ఫస్ట్ మా ఆయనకి రాఖీ కట్టిందనమాట. మా ఆయనకు కూడా తోడబుట్టువులు ఉన్నారు, కాకపోతే దూరంలో ఉన్నారు కాబట్టి పోయి కట్టించుకోలేరు. ఇప్పుడు వీళ్ళిద్దరు కామెడీ కాసేపు చూడండి. మా ఆయనకి కాలుపైన పడ్డం అస్సలు ఇష్టం ఉండదు.
ఉండానా నో, ఉండానా నో, ఉంటానా. అయ్యో వీళ్ళిద్దరిది ఏమి, వీళ్ళిద్దరిది
ఇద్దరు చేయి పెట్టుకుంటా అన్నారు.
వీళ్ళకి నవ్వు చూడు.
అలా ఇంటిల్ల పాది పడి నవ్వేశామన్నమాట వీళ్ళిద్దరు కామెడీ చూసి. మా ఆయనకి అస్సలు కాలుపైన పడ్డం అస్సలు నచ్చదనమాట. మనిషి మనిషి కాలుపైన పడ్డం ఏంటి, అది పెద్దయినా చిన్నైనా అలా నాకు నచ్చదు అనేస్తారు. మా ఆయన సిద్ధాంతం ఎలా ఉంటుందంటే, ఆయన పెద్దవాళ్ళ కాలుపైన పడచ్చంట, ఆయన కాలుపైన మాత్రం ఎవ్వరు పడకూడదంట. అలా కాసేపు జగడాలు ఆడుకున్న తర్వాత వచ్చిన మా ఫ్రెండ్కి పసుపు కుంకుమ అయితే పెట్టించాను. ఇక నాకు తోచినంతలో నేను చీర తీసిచ్చాననమాట. ఇక మా అన్నకి నేను రాఖీ కట్టాలి కదా, సో నేను చేసిన గులాబ్ జామున్ చేతిలో పట్టుకుని ఇక రాఖీ పట్టుకుని వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇదే మా అన్నయ్య అన్నమాట. అంటే నా తోడ పుట్టకపోయినా నాకు తోడ పుట్టిన అన్నయ్యతో సమానమే. అలా అది ఫస్ట్ స్టార్ట్ చేసింది రాఖీ కట్టడం, ఆ తర్వాతే నేను స్టార్ట్ చేశాను. చెప్పాలంటే ఇది కాపీ పేస్ట్ మారే, అది స్టార్ట్ చేసింది కాబట్టి నేను స్టార్ట్ చేశాను అని అనుకోవచ్చు. ఎందుకంటే రాఖీ కడితే ఏమనుకుంటారో ఏమో అని ఆలోచన లోపల ఉనింది. కానీ అది వచ్చి రాఖీ మా ఆయనకి కట్టిన తర్వాత ఓకే వీళ్ళు కడుతున్నారు అప్పుడు ఏమి అనుకోర్లే అని చెప్పేసి ఆ తర్వాత నేను రాఖీ కట్టడానికి స్టార్ట్ చేశాను. రాఖీ కట్టడానికి స్టార్ట్ చేసి 3 ఇయర్సే అవుతుంది. అంతకు ముందంటారా మాకు పెద్దగా అలవాట్లేదు. రాఖీ పండగ వచ్చేది తెల్దు, పోయేది తెల్దు, అలా ఉంటుందన్నమాట. అంత పెద్ద పండగలాగా జరుపుకోము మా ఊర్లో. ఎందుకో మరి ఈ బిజీ బిజీ లైఫ్లో ఇలాంటి పండగలన్నీ చేయలేదేమో మా ఊర్లో. ఆ తర్వాత ఇలా స్టార్ట్ చేసిన తర్వాత నేను స్టార్ట్ చేశాను. ఆ మధ్యలో మా పెద్దోడికి ఒక్కడికే ఇప్పటికీ నేను ఒక్కసారే రాఖీ కట్టాను. మా చిన్నోడికి ఇంతవరకు నేను రాఖీ కట్టలేదు. అవును, రాఖీ పండగ రోజు ఒక్కరోజే రాఖీ కట్టాలా? మిగతా రోజులు మనం ఊరికి వెళ్ళినప్పుడు అలా ఎప్పుడైనా కట్టచ్చా? ఇది నాకు డౌటే నిజంగానే. అలా కట్టచ్చు అంటే నేను మా చిన్నోడికి మా పెద్దోడికి రాఖీ కట్టాలని ఆశగా ఉంది. మా పెద్దోడికి కూడా నేను రాఖీ పండగ రోజు కట్టలేదు, వాడు మా ఇంటికి వచ్చిన రోజు కట్టానన్నమాట.
అంటే మనకి వాళ్ళ పైన ప్రేమ ఉండాలే కానీ ఇలా రాఖీలు కట్టి ఇలా చూపించుకోవడమే ప్రేమ అని నేను అనుకోను. కాకపోతే అదొక ఆశ ఉండిపోతుంది కదా, నాకు తమ్ముళ్ళున్నారు, నేను కట్టాలి అనే ఆశ అయితే ఇప్పుడిప్పుడు పుట్టిపోయింది. సో అందుకని అడుగుతున్నాను. అలా ఓకే అంటే నేను ఊరికి వెళ్ళినప్పుడు కడదాం అని అనుకుంటున్నాను. ఏమంటారన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి.
ನೋಡು, ಕಾಲ್ ನೋಡು, ನಮಸ್ಕಾರ ಮಾಡ್ಕೊ.
ಅಣ್ಣ ಕಾಲ್ ನಮಸ್ತೆ ಮಾಡು.
దానికి సిగ్గొచ్చేసింది పాపం.
ಕಾಪಾಡಪ್ಪ ಕೇಳು.
ಹಾ, ಹಂಗೆ, ವೆರಿ ಗುಡ್.
ಹಂಗೆ ಮಕ್ಕು.
ಹಾ, ಮುಖ ಇನ್ನೊಂದ್ ಎರಡು ಸರಿ.
ಇನ್ನೊಂದ್ಸರಿ ಮಕ್ಕು.
చాలురా, ఎయిరా పాపమా, చిన్న
ಸರಿ, ಇನ್ನ ಎರಡು ಸರಿ.
ಇನ್ನೊಂದ್ಸರಿ ಮಕ್ಕು.
బిడ్డది.
ಹಾ.
ಇನ್ನೊಂದ್ಸರಿ ಮಕ್ಕು.
ಹಾ, ಇನ್ನೊಂದ್ ಸರಿ.
చాలే.
ಅಂತೆ ಎದ್ದೇಳು.
అబ్బా.
ಅವಿ ಅಣ್ಣ.
ఆ తర్వాత మా చిన్న చిన్ని బుడ్డి బుడ్డి ఫ్రెండ్ ఆ బుడది మా కొడుకులకి రాఖీ అయితే కట్టిందనమాట. మా చిన్నోడు కాలు పైన పడమంటే అంతసేపు ఆలోచించింది. ఇప్పుడు చూడు మా పెద్దోడు కాలు పైన పడమంటే గబుక్కన పడిపోయింది. మా పెద్దోడు అంటే చాలా ఇష్టం తనకి. మా చిన్నోడితో అంత కనెక్షన్ లేదు, అప్పుడప్పుడే కనెక్ట్ అవుతుంది. పెద్దోడిని మాత్రం ఎప్పుడు వదలదు. ఒక్కసారి మొక్కే అంటే 10 సార్లు మొక్కింది పెద్దోడిని మాత్రం. చిన్నోడిని మొక్కే అంటే ఒక్కసారి కూడా మొక్కలేదనమాట. అలా జరిగింది మా రాఖీ పండగ. ఇక తను కూడా నాకు పసుపు కుంకుమ ఇచ్చి తను కూడా ప్రతిసారి నాకు చీర పెడుతుంది. లాస్ట్ టైం అయితే ఒక రాధాంతరమే జరిగింది. నాకు వద్దనే వద్దు, ఇలాగైతే రాఖీ కట్టను అంటే, రాఖీ కట్టకపోయినా నువ్వు నాకు చెల్లి, నేను నీకు చీర తీసిస్తాననేసారు. అందుకే సరేలే ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని నేను కామ్గా తీసుకుని పెట్టుకుని వచ్చేసాను అబ్బా. అంతే. ఇక వీడియో నచ్చిందా లేదా అన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. ఉంటాను, బాయ్.